Hello అండి, అందరికీ నమస్తే. అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? నేను బాగున్నాను. మనమందరం హెల్తీగా, హ్యాపీగా, ఆరోగ్యంగా ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఈరోజు ఒక మంచి రెసిపీ ఒకటి చేసుకుందామండి. ఇంట్లోని క్విక్గా అయిపోతుంది, చాలా ఈజీగా చేసుకోవచ్చు, సూపర్ టేస్టీగా ఉంటుంది అండ్ హెల్తీగా కూడా చేసుకోవచ్చు. దానికి కావాల్సినవన్నీ నేను ఇక్కడ పెట్టేసుకున్నాను. ఆనియన్ ఒక పెద్ద ఉల్లిపాయ కట్ చేసుకుని పెట్టుకున్నాను. ఇదిగోండి పచ్చిమిరపకాయలు కడిగేసి పెట్టుకున్నా. అలాగే ఇది కరివేపాకు అనమాట, ఎండిపోయింది, పర్లేదులేండి వాడేద్దాము. అయితే ముఖ్యంగా కావాల్సినవి ఇదిగోండి బాదాం పప్పులు, అలాగే పుట్నాల పప్పు, అదే దీన్ని ఏమంటారు, పుట్నాల పప్పుని మర్చిపోతూ ఉంటానండి, గుల్ల శనగపప్పు అది, అలాగే నువ్వుల పప్పు, తెల్ల నువ్వుల పప్పు. ఇవండి మనకు కావాల్సినవి. రెస్టారెంట్కు కూడా ఇట్లా ఉండదన్నమాట, రెస్టారెంట్ని మించిన టేస్ట్ ఉంటుంది, అద్దరిపోతుంది. ఇది రెస్టారెంట్లో కూడా దొరకదండి, అంత బాగుంటుంది అనమాట, చాలా చాలా బాగుంటుంది. ఇంకా క్విక్గా మనం రెసిపీలోకి వెళ్ళిపోదాము. ఇవన్నీ నేను వేయించుకోవాలి. ఇది వే ఇది వేయిస్తాను, ఇది కూడా వేయిస్తాను, ఇది కూడా వేయించేస్తాను. వేయించిన తర్వాత మీకు చూపిస్తాను. ఇది నేను సన్నగా పొడుగ్గా చీల్ చేసుకుని కట్ చేసుకుని పెట్టుకుంటాను. అండ్ కరివేపాకు ఇలా తీసుకుని పెట్టుకుంటాను. ఆనియన్ మనం కట్ చేసి ఆల్రెడీ పెట్టుకున్నాం కాబట్టి ఇవన్నీ అయిన తర్వాత మిగిలింది మీకు చూపిస్తాను, ఓకేనా? అంతకంటే ముందు దీనికోసమని రైస్ ఐటమ్ అండి, రైసు వండేసుకుని పక్కన పెట్టేసుకోండి, ఓకేనా? ఇదిగోండి దీనికోసం అన్నం అయితే ఉడుకుతుంది. అబ్బో ఆవిరి పెట్టేసింది. అయితే మిగిలిపోయిన అన్నంతో కూడా చేసుకోవచ్చు. నా దగ్గర మిగిలిపో మిగిలిపోయిన అన్నం లేదు కాబట్టి ఫ్రెష్గా వండుకుంటున్నాను. అలా వండుకునైనా చేసుకోవచ్చు, మిగిలిపోయిన దాంతోనైనా చేసుకోవచ్చు. రాత్రి మిగిలిపోతే పొద్దున్న బ్రేక్ఫాస్ట్ కోసం కూడా చేసేసుకోవచ్చు. అంత సూపర్గా ఉంటుందన్నమాట. చెప్పానుగా రెస్టారెంట్లో కూడా ఎక్కడ దొరకదు, మన హోమ్ మేడ్ రెసిపీస్ అనమాట, అద్దరహో అనమాట.
ఇదిగోండి ముందుగా బాదం వేయించేసుకోండి, పెద్ద పెద్దగా ఉంటాయి కాబట్టి. మీ దగ్గర ఓవెన్ ఉందనుకోండి, ఓవెన్లో పెట్టేసుకోండి చక్కగా. ఒక త్రీ మినిట్స్ పెట్టేసుకున్నారే అనుకోండి, చక్కగా వేగిపోతాయి అనమాట. ఇలా ఇలా వేయించాల్సిన పని ఏమీ లేదు, హాయిగా ఓవెన్లో పెట్టేసుకుంటే సూపర్గా వేగిపోతుంది అనమాట. ఇలా వేయించేసుకుని మనం పక్కకు తీసేసుకుందాం. అలాగే పుట్నాల పప్పు, అలాగే మన అదేంటి నువ్వుపప్పు కూడా వేయించేసుకుని తీసేసి పక్కన పెట్టుకుందాం.
ఇదిగో చూడండి, ఇలా వేయించేసుకున్నాను. ఇది కాస్త ఎక్కువగా వేగింది, మరి ఇది స్టీల్ కదండి, తొందరగా హీట్ ఎక్కిపోయింది అనమాట. ఏం కాదులేండి, పర్వాలేదు, బాగానే ఉంటుంది. మరీ మాడిపోలేదు, కాస్త ఎర్రగా వేగింది అనమాట. ఇవన్నీ కూడా బాగానే వేగాయి. మూడు కూడా నేను మిక్సీలో వేసేసుకుని కొంచెం బరకగా పౌడర్ చేసుకుంటాను.
ఇదిగోండి అంతా ఇందులో వేసేసుకున్నాను, పౌడర్ చేసుకుందాం.
ఇదిగోండి నేను దీంట్లో వేసుకున్నా, చూసారా? ఇదిగోండి ఈ పొడంతా తీసేసి నేను ఇందులో వేసేసుకున్నాను. కొంచెం ఈ బాదాం అయితే నలగలేదు, ఫస్ట్ బాదాం వేసేసుకోవాల్సింది, నేను తప్పని చేశాను. మీరు ముందు బాదాం నలిగించుకోండి, అయినా ఏం పర్వాలేదు. ఇలాగా అక్కడక్కడ ఇలా పలుకులుగా ఉంటే బాగుంటుంది అనమాట. అన్నీ మన చేతిలోనే ఉన్నాయి కదా, <laughs> మనం ఎలా అంటే అలా అనమాట. చూడండి మంచి కమ్మటి వాసన అయితే వస్తుంది, బాగుంది. ఈ రెసిపీకి ఈ పొడి ఉంటేనే సూపర్ టేస్టీగా ఉంటుందండి. పొడి కంపల్సరీ వేసుకోండి. ఇది నా స్టైల్ అనమాట. నేను హెల్తీగా చేసుకుంటాను కాబట్టి మీకు కూడా ఇలాగే చెప్తున్నాను, ఇట్లా చేసుకుంటేనే బాగుంటుంది. సరే, ఇది తీసి పక్కన పెట్టేద్దాం. నెక్స్ట్ ఏంటో చూద్దాము. మళ్ళీ స్టవ్ వెలిగించుకోవాలి, ప్యాన్ పెట్టుకోవాలి. చూడండి స్టవ్ వెలిగించేసుకున్నాను. లో ఫ్లేమ్లో పెట్టుకోండి, చూసారా, ఇది తక్కువలో పెట్టుకోండి. ఆయిల్ వేసుకున్నా, ఇప్పుడే వెలిగించాను. ఇది ఆయిల్ పెట్టుకున్నాను, వేసుకున్నాను. ఆయిల్ కంటే మీరు నెయ్యిలో కూడా చేసుకోవచ్చండి. ఘీ వేసుకుని చేసుకుంటే కూడా ఎక్సలెంట్ ఉంటుంది అనమాట, అద్దరిపోతుంది. అయితే ఇప్పుడు ఈ ఆయిల్ వేడైన తర్వాత ఆవాలు వేసుకుంటాను. ఇదిగోండి ఇక్కడ పెట్టుకున్నాను ఆవాలు. ఆవాలు చిట్పట్లు ఆడిన తర్వాత కొంచెం జీలకర్ర వేసుకుంటాను, పచ్చిమిరపకాయలు, ఆ తర్వాత కరివేపాకు వేసేసుకుంటాను, ఉల్లిపాయలు వేసేసుకుంటాను. వేసుకుని చూపిస్తాను. అయ్యో కరెంట్ పోయిందండి. కరెంట్ పోయింది. సరిగ్గా పెట్టేటప్పటికి చూసారా కనిపిస్తుందా? కొంచెం హైలో పెడుతుంది చూడండి, అమ్మో వాడిపోతుంది. ఇదిగోండి నేను ఇవన్నీ వేసేసుకున్నాను. ఆవాలు వేయించుకున్నాను. ఆవాలు వేగిన తర్వాత జీలకర్ర వేసుకున్నాను. తర్వాత కరివేపాకు, పచ్చిమిరపకాయలు, ఉల్లిపాయలు వేసేసుకున్నాను. సరిపడా ఉప్పు వేసుకున్నాను. ఈ ఉల్లిపాయలకి సరిపడా మాత్రమే ఉప్పు, కొద్దిగా పసుపు వేసుకుని ఇలా వేయించేసుకోండి. ఇప్పుడు ఎందుకంటే మనం ఇప్పుడు దీంట్లో రైస్ చేసుకుంటున్నాం కదా, ఒక రైస్ ఐటమ్ అని చెప్పా చెప్పాను కదా. చూడండి ఇది ఆవకాయ రైస్ అన్నమాట. పాత ఆవకాయ తోటి రైస్ అన్నమాట. సూపర్ టేస్టీగా ఉంటుందండి. పాత లాస్ట్ ఇయర్ ఆవకాయ కదా, ఊరి ఊరి ఉందేమో, అసలు అద్భుతంగా ఉంటుందన్నమాట. దాంట్లో మనం ఇది కూడా వేస్తాం కదా, ఆవకాయ అన్నంలోకి ఎప్పుడు ఈ పప్పుల పొడి నంచుకుంటే అద్భుత అండి, అద్దరిపోతుంది అనమాట. ఇంక దానికి ఇంక పేరు పెట్టాల్సిన పనే లేదు, చాలా చాలా టేస్టీగా ఉంటుంది. ఇదిగోండి పాత ఆవకాయ అంతా ఇదనమాట. ఈ సీసానే కాదు, ఈ బాటిల్ కాదు, ఇంకొక బాటిల్ కూడా ఉంది నా దగ్గర. ఇక్కడ ఒక బాటిల్ ఉంది, ఇంకొక బాటిల్ మా ఇంట్లో ఉందన్నమాట. ఇప్పుడు మా అమ్మాయి వాళ్ళ ఇంట్లో ఉన్నాక ప్రస్తుతానికి ప్రజెంట్ ఈ ఈ బాటిల్ నిండా ఉంది, ఇంకొక బాటిల్ నిండా కూడా ఇంకొక పెద్ద బాటిలే ఉందండి. ఇలా నేను ఉంచుతానన్నమాట. ఇట్లా ఎప్పుడైనా సరే మనం ఇలాంటి రైస్లు అవి చేసుకోవచ్చు. పాత ఆవకాయ అనేది మనం ఉంచుకుంటే పత్యాలప్పుడు బాగా ఉపయోగపడుతుంది. డెలివరీ అయినా వాళ్ళు ఎవరైనా పాత ఆవకాయ ఉంటే కొంచెం పెట్టండి అని అడుగుతారనమాట. అడిగినప్పుడు అలాంటి వాళ్ళకి మనం కొత్త కొత్తవి కాకుండా పాత ఊరగాయలే వాళ్ళకి వెయ్యాలి, పత్యాలకి వాటి కోసం అని చెప్పి పాత ఊరగాయలే వేసుకోవాలన్నమాట. అందుకని అలాంటి వాటికి చాలా బాగా ఉపయోగపడుతుంది. అందుకే నేను ఇలా ఉంచుతూ ఉంటానన్నమాట.
ఊరగాయ అనేది. ఎవరైనా అడిగినప్పుడు వాళ్ళకి ఇస్తాను నేను, లేకపోతే నాకు ఏమి వేస్ట్ అనేది అయిపోదండి. చక్కగా ఇలా చేసేసుకుంటాను అనమాట. కూరలు చేసుకోవచ్చు, ఇట్లా రైస్ చేసుకోవచ్చు, చాలా బాగుంటుంది. ఒక్కసారి తిన్నారంటే మళ్ళీ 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 చేసుకుంటారనమాట, అంత టేస్టీగా ఉంటుంది. ఇదైతే వేగిపోయిందండి, బాగా వేగిపోవాల్సిన అవసరం లేదు. మాట మాటికి పవర్ ఆఫ్ అయిపోతుందండి. ఇప్పుడు వచ్చి రెండు సార్లు ఆఫ్ అయింది. నేను వీడియో చేయడం పవర్ ఏమో కట్ అయిపోతుంది, ఆఫ్ అయిపోతుంది, అట్లా ఉంది. ఇప్పుడు మనకి ఎంత కావాలో అంత దీంట్లో వేసేసుకుందామండి, సరిపడా వేసేసుకుందాము. ఇదిగోండి ఈ ఆవకాయ నాకు కావాల్సినంత ఆవకాయ ఇందులో వేసేసుకున్నానండి. ఉల్లిపాయలు వేగిపోయాయి కదా, వేగిపోయిన తర్వాత నాకు కావాల్సినన్ని కావాల్సినంత ఆవకాయ ఇందులో వేసేసుకున్నాను. ఇందులో నాది ఇది వెల్లుల్లిపాయ ఆవకాయ, మీకు చెప్పానో లేదో, ఇదిగోండి వెల్లుల్లిపాయలు ఉన్నాయి ఇందులోను. అందుకనే నేను దీంట్లో వెల్లుల్లిపాయలు వేయలేదనమాట. మీకు కావాలి అనుకుంటే ఈ ఉల్లిపాయలు వేసినప్పుడే నాలుగు ఉల్లిపాయ వెల్లుల్లిపాయలు చితక్కొట్టుకుని వేసేసుకోండి. నాకైతే ఈ వెల్లుల్లి ఆవకాయ కాబట్టి ఇంక నేను వేయలేదు, అందుకనే వేయలేదు. ఉప్పు అనేది తర్వాత చూసుకుని అడ్జస్ట్ చేసుకుందాము. ఇప్పుడు ఇది నేను స్టవ్ అయితే ఆపేస్తాను. నేను అయిపోయింది, ఇంక ఇది ఇంతకన్నా వేగ వేయాల్సిన అవసరమే లేదు. అయిన తర్వాత ఇప్పుడు మనం ఈ పొడిని ఇందులో వేసుకోవాలన్నమాట. కొంచెం రెండు నిమిషాలు అయిన తర్వాత, చల్లగా అయిన తర్వాత, సారీ ఒక రెండు నిమిషాలు అయిన తర్వాత వేస్తానులేండి, లేదంటే ఆ వేడికి మళ్ళీ ఇంకా ఎక్కువ మాడుతుందేమో. కొద్దిగా చల్లగా అయిన తర్వాత వేస్తాను. ఈ లోపల మన రైస్ కూడా అయిపోయింది. రైస్ కొద్దిగా కొంచెం చల్లగా అయిన తర్వాత అప్పుడు కలుపుదాం. వేడి వేడి మీద కలిపేస్తే ముద్దలా అయిపోతుంది, అందుకని రైస్ కూడా కొద్దిగా సేపు ఒక ఐదు నిమిషాలు అయిన తర్వాత కలిపేసుకుందాము. ఇదిగోండి ఇందులో వేసేసుకున్నాను పొడి నేను, చూసారా? ఈ పొడి ఇలా వేసేసుకోవాలన్నమాట. వేసుకున్న పొడిని చక్కగా కలిపేసుకోవడమే. ఇదిగోండి ఇప్పుడు ఇదంతా కలిపేసుకున్నాక, కలుపుకున్నది ఒక ఐదు నిమిషాలు ఇలా వదిలేస్తే మన రైస్ కూడా కొంచెం చల్లగా అవుతుంది. అప్పుడు దాంట్లో కలుపుకుందామండి. అసలు ఎంత బాగుంటుందో, చాలా చాలా బాగుంటుంది అనమాట. సూపర్ టేస్టీగా ఉంటుంది. ఫైనల్గా వేసుకునేది కూడా ఒకటి ఉంటుంది కదా, ఎప్పుడు మనం వేసుకుంటాం, అది కూడా వేద్దాం. ఇదిగోండి అన్నాన్ని కొంచెం గరిటెతో కలిపేసి మనం ఇది దీంట్లో వేసేసుకోవడమే. అంతే అండి, మొత్తం అంతా వేసేసాను. చక్కగా ఇప్పుడు ఇలా కలిపేసుకోవాలి. కలిపాక చూపిస్తానుండండి.
ఇలా కలిపేసుకోవాలండి చక్కగా. మన అడుగున ఉంటుంది కదా, ఇంకొక చేతితో పట్టుకుని కలిపేసి చూపిస్తాను మీకు నేను. ఫైనల్గా కొత్తిమీర కూడా వేసుకుంటే బాగుంటుంది. ఉన్నవాళ్ళు వేసుకోండి, లేకపోతే స్కిప్ చేసేయండి. నచ్చిందా మీకు? నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. మీ ఫ్రెండ్స్కి ఫ్యామిలీ మెంబర్స్ కూడా షేర్ చేయండి. మంచి మంచి రెసిపీస్ అన్నీ మన ఛానల్లో వస్తుంటాయి, తప్పకుండా వాచ్ చేయండి, సపోర్ట్ చేయండి. ఇది ఒకసారి నేను చేత్తో కలిపేసి ఫైనల్ లుక్ మీకు చూపిస్తాను. టేస్ట్ చేసుకోండి ఎలా ఉందో. ఉప్పు ఉప్పు అది సరిపోయిందో లేదో ఒకసారి రుచి చూసుకుని ఉప్పు కావాలంటే కలిపేసుకోండి. కారం ఇంకేం తక్కువ అవ్వదు, సరిపోతుంది. ఇదిగోండి ఫైనల్గా మొత్తం కలిపేసుకున్నా. అలాగే దీంట్లో కొత్తిమీర కూడా వేసేసుకున్నాను. లైట్గానే వేసుకున్నానులేండి, మరీ ఎక్కువగా వేసేసుకోలేదు. అయితే కొద్దిగా ఉప్పు తక్కువైంది, కొంచెం నేను సాల్ట్ అడ్జస్ట్ చేసేసుకున్నాను. అయితే అదిరిపోయిందండి, ఒక్క రేంజ్లో ఉందన్నమాట. సూపర్ టేస్టీగా ఉంది. మీరు తప్పకుండా చేసి ఎలా ఉందో కామెంట్లో తెలియజేయండి, ఓకేనా? చాలా చాలా నచ్చుతుంది, పిల్లలకి చాలా బాగా నచ్చుతుంది. ఇదేనండి ఒక బౌల్లో ఇవ్వాలనుకోండి, మనం స్విగ్గీ, జొమాటో ఇలాంటి వాటిల్లో ఒక మనం ఒక రైస్ బౌల్ తోటి ఒక ఫైవ్ హండ్రెడ్ గ్రామ్స్ బౌల్తో ఇవ్వాలనుకోండి, ఎంత ఛార్జ్ చేస్తాడో తెలుసా? దీనికి టూ హండ్రెడ్ అయినా చేస్తాడండి. అంత టేస్టీగా ఉంది. మనం చాలా హెల్తీగా చేసుకున్నాం ఇది. నచ్చింది కదా? నచ్చితే మరి వెంటనే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసేసుకోండి, ఓకేనా? బాయ్ బాయ్. మరొక మంచి రెసిపీతో మళ్ళీ మీ ముందుకు వచ్చేస్తా.